తాజా అంశాన్ని చూస్తున్నాం. అసెంబ్లీలో ప్రారంభమైన ప్రజా పద్దుల కమిటీ సమావేశం నుంచి భారాస ఎమ్మెల్యేలు వాకౌట్ చేశారు. పీఏసీ చైర్మన్ అరికెపూడి గాంధీ అధ్యక్షతన పీఏసీ మొదటి సమావేశం మొదలైంది. సమావేశం నుంచి భారాస సభ్యులు వాకౌట్ చేశారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపాల్ అడిగి తెలుసుకుందాం. తిరుపాల్, చెప్పండి, ప్రజా పద్దుల కమిటీ సమావేశం వివరాలేంటి?
రాకేష్, ఈవేళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పిఎస్సి ఏర్పాటైన తర్వాత మొట్టమొదటి ప్రజాపద్దుల కమిటీ సమావేశం జరిగింది. ప్రజాపద్దుల కమిటీ చైర్మన్ గాంధీ అధ్యక్షతన ఈ కమిటీ జరిగింది. అయితే గాంధీ కాంగ్రెస్ పార్టీలో చేరినందున ప్రతిపక్షానికి రావాల్సిన పిఎస్సి చైర్మన్ పదవి ఆయనకు ఇవ్వడం ఇవ్వడం పైన ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా కూడా తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. నిరసన వ్యక్తం చేసి ప్రాపర్ వేలో ఎంపిక జరగలేదని చెప్పేసి నిలదీశారు. అయితే స్పీకర్ విచక్షణ అధికారం మేరకు తాము ఎంపిక చేసేట్టుగా శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు చెప్పినట్టు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చెప్తున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు శ్రీధర్ బాబు చెప్పిన సమాధానానికి సంతృప్తి చెందక వాళ్ళంతా కూడా పిఎస్సి సమావేశాన్ని బాయ్కట్ చేసి బహిష్కరించి బయటకు వచ్చేశారు. బయటకు వచ్చిన తర్వాత వేముల ప్రశాంత్ రెడ్డి, అట్లా గంగుల కమల, సత్య సత్యవతి రాథోడ్ ముగ్గురు కూడా మీడియాతో చిట్చాట్ చేశారు. చిట్చాట్ చేసినప్పుడు పలు అంశాలను వాళ్ళు ప్రస్తావించారు. పిఎస్సి చైర్మన్ గా గాంధీని ఎంపిక ఏ విధంగా చేస్తారో, ఆయన ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో చేరారు, కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు కాబట్టి ఆయన బీఆర్ఎస్ పదవి పార్టీలో లేరు. అయినా కానీ పిఎస్సి ఎప్పుడైతే ఎంపిక చేసే ముందు ప్రధానంగా ప్రతిపక్ష నేతను సంప్రదించిన తర్వాత ప్రతిపక్ష నేత ఎవరికి సూచిస్తే వాళ్ళకే ఆ పిఎస్సి చైర్మన్ పదవి ఇవ్వాలా, కానీ ఆ విధంగా జరగలేదని చెప్పేసి ఆరోపిస్తున్నారు. అయితే గాంధీ ఎంపిక ప్రాపర్ వేలో జరగలేదు కాబట్టి మేము బాయ్కట్ చేసినాం, దీని మీద మేము న్యాయపరంగా కూడా ముందుకు పోయేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్తున్నారు. ప్రతి రూపాయి కూడా ప్రజల పక్షాన పిఎస్సిలో ఆడిట్ చేస్తుంది కాబట్టి చాలా ముఖ్యమైనది కాబట్టి ఇది పిఎస్సి ఎప్పుడైనా కానీ ప్రతిపక్షం దక్కాలి కానీ ఆ విధంగా లేకుండా కాంగ్రెస్ పార్టీ బుల్డోజ్ చేసి కాంగ్రెస్ పార్టీలో చేరిన వ్యక్తికి ఈ పిఎస్సి చైర్మన్ పదవి ఇచ్చారని చెప్పేసి ఆరోపిస్తున్నారు. దీని మీద స్పీకర్ స్పందించకుండానే కేవలం శాసనసభ వ్యవహారాల మంత్రి మాత్రమే దీని మీద సమాధానం చెప్తున్నారని చెప్పేసి ఆరోపిస్తున్నారు. రాకేష్.
ధన్యవాదాలు తిరుపాల్.